Praise the lord. ఆదివారము జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాక్యము, మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి మనుష్యుల పారంపర్యాచారమును గైకొంచున్నారు. మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. హేతుబద్ధీకరణ తిరస్కరించడం. ఒక ట్రాఫిక్ పోలీస్ అధికారి డ్రైవర్ను ఆపి ఆమెను ఎందుకు ఆపారో తెలుసా అని అడిగాడు. తెలియదు అని ఆమె దిగ్భ్రాంతితో చెప్పింది. మేడం, మీరు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మెసేజ్ పంపుతున్నారు, అధికారి ఆమెకు సున్నితంగా చెప్పాడు. కాదు కాదు, ఆమె తన సెల్ ఫోన్ను సాక్ష్యంగా పట్టుకుని ఇది ఒక ఈమెయిల్ అని నిరసన వ్యక్తం చేసింది. ఈమెయిల్ పంపడానికి సెల్ ఫోన్ ని ఉపయోగించడం వలన డ్రైవింగ్ చేస్తున్నప్పుడు సందేశం పంపడాన్ని నిషేధించే చట్టం నుండి ఒక సాకుతో తప్పించుకోలేము. చట్టం యొక్క ఉద్దేశం సందేశం పంపడాన్ని నిరోధించటం కాదు, ఇది పరధ్యాన డ్రైవింగ్ ను నిరోధించడానికి. యేసు తన కాలంలో మత నాయకులు చాలా దారుణమైన లొసుగులను సృష్టిస్తున్నారని ఆరోపించారు. మీరు మీ పారంపర్యాచారమును గైకొనుటకు దేవుని ఆజ్ఞను బొత్తిగా నిరాకరి ఆలోచన చేయండి. ప్రార్థన. దేవా, నా అపరాధ భావం నుండి నన్ను రక్షించు. ప్రేమ, సత్యం మరియు పరిశుద్ధతతో కూడిన నీ ఆత్మతో కలిసి జీవించడానికి నాకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.